Computer నేర్చుకోవాలని ఆశిస్తున్న మహిళలకు గొప్ప శుభవార్త. మీకు తెలుసా? అడ్వాన్స్ టెక్నాలజీతో కంప్యూటర్ స్కిల్స్ నేర్చుకొని ఎన్నో ఉద్యోగ అవకాశాలు పొందొచ్చు. అంతేకాకుండా ఆన్లైన్ వ్యాపారాలను ప్రారంభించి ఇంట్లో ఉంటూనే డబ్బు సంపాదించొచ్చు. Power point presentation, online banking, digital marketing లాంటి ఎన్నో నైపుణ్యాలను girls students, working women, house వైఫ్స్కు ఉచితంగా నేర్పిస్తుంది మన కార్నర్ స్టోన్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్. అయితే ఇంకెందుకు ఆలస్యం? వెంటనే సంప్రదించండి. మా address corner stone computer institute, Andhra Pragathi Grameena bank ఎదురుగా, చెట్టు కింద బడి వెనుక, కురిచేడు road, Darsi.
Hi friends, welcome to Rajesh RK TV. వార్తలు చదువుతుంది మీ రాజేష్ కొక్కెర. ఈరోజు దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు కురిచేడు రోడ్డులోని దర్శి పట్టణంలో ఉన్న పల్లెవనం పార్కుని పరిశీలించడం జరిగింది. అక్కడున్న సమస్యలన్నీ కూడా తెలుసుకొని పల్లెవనం పార్కుని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారని చెప్పి ప్రజలకి హామీ ఇవ్వడం జరిగింది. ఆహ్లాదకరంగా తిరిగే పార్కు ఈ విధంగా ఉండడం సరికాదని అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జిమ్ పరికరాలు, పిల్లలు ఆడుకునే పరికరాలు అన్ని కూడా పల్లెవనం పార్కులో ఇంకా అభివృద్ధి చేస్తానని చెప్పి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు తెలియజేశారు. పల్లెవనం పార్కు వచ్చే ఆదివారం నుంచి ఓపెన్ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు తెలియజేశారు. Thank you friends.